బాధపడుతున్నారు ప్రభా, యేసు శక్తిగా నామములో ప్రభా ప్రతి ఒక్క నొప్పులను చేసిన నామములో విడుదల, ప్రతి ఒక్క దురాత్మ శక్తులను చేసిన నామములో విడుదల, ప్రతి ఒక్క అంధకార దురాత్మ బంధించబడిన ప్రతి ఒక్క కాడిమాని మోకులు యేసు నామములో విరగొట్టబడును గాక. అలాంటి శక్తిని సామర్థ్యాన్ని బిడ్డలకు దయచబడును గాక ప్రభా. ఇప్పుడే తాకండి ప్రభా. అయా ఇప్పుడే మాలోకి రాండి తండ్రి. అయా మమ్మల్ని రక్షించండి దేవా. కల్వరి శిలువలో మరి మా కోసం తండ్రి రక్తం కార్చిన ప్రభా నీకే స్తోత్రాలు ప్రభా. ఇప్పుడు కూడా తండ్రి మా నొప్పులు పోతున్నాయన్నా, అయా మా దురాత్మలు పోతున్నాయన్నా, మా అంధకార శక్తులు పోతున్నాయని కానీ ప్రభా, అయా నువ్వు కార్చిన రక్తము బాష్ప బిందులే ప్రభా, నువ్వు కార్చిన ప్రభా అయా ఇదిగో తండ్రి ఆ వ్యక్తులు అయా చెమటలు ప్రభా, అయా ఈరోజు ప్రభా మాకు ప్రభా స్వస్థత కావాలన్నా, విడుదల కావాలన్నా, మిరాకిల్ కావాలన్నా కానీ ప్రభా అవి నీ రక్తపు అయా చుక్కలే ప్రభా. అది మేము తెలుసుకోలేక ప్రభా ఇంకా మాకు నొప్పులు పోలేదు, దురాత్మలు పోలేదు అని చెప్పేసి బాధపడుతున్న ఈ బిడ్డల జీవితాల్లో ప్రభా యేసు నామములో ప్రతి ఒక్క జీవితాల్లో ప్రభా ఆ నొప్పులు పోవును గాక, ఆ దురాత్మల నుంచి విడుదల కలుగును గాక, ఆ సరదాలు వచ్చిన శాపాలు యేసు నామములో ఆ బ్రేక్ అయా ఆ బ్రేక్ చేయమని అడుగుచున్నాను ప్రభా. అయా ఇప్పుడే మీరు తాకండి ప్రభా. ప్రతి ఒక్క బిడ్డ జీవితాల్లో ప్రభా అయా బ్రేక్ చూసుకునే భాగ్యం దయచేయండి ప్రభా. గొప్ప జాబు దయచేయండి దేవా. వివాహాలు జరిగించండి ప్రభా. మిరాకిల్ నిజంగా తండ్రి వివాహాలు జరిగించండి తండ్రి. అయా ఎవరు జత లేదా ప్రభా, మీరు జతపరచు దేవుడు ప్రభా. అట్లాంటి జీవితాలను ప్రభా నా సంఘ జీవితంలో తీసుకొస్తున్నందుకే స్తోత్రాలు ప్రభా. నా సంఘ జీవితంలో ప్రభా చేస్తున్నందుకే నీకే వందనాలు ప్రభా. ఇప్పుడే తాకండి దేవా, ఆ కన్నిటి నాట్యంగా మార్చండి ప్రభా. నిజంగా మాకు ఎవరు సహాయం చేయవారు, ఎవరు మమ్మల్ని ఆదరించేవారు, ఎవరు మమ్మల్ని స్వస్థపరచువారు అని ఏ బిడ్డలైతే నశించున్నారో ప్రభా, ఆయా కృంగిపోతున్నారు ప్రభా, నీకు నిజంగానే ప్రభా స్వస్థపరచు యెహోవా నాయన చెప్తున్నారు ప్రభా. ఆయా నెమ్మది లేని వేళల్లో నేను నెమ్మదిని సమాధానాన్ని ఇచ్చేవాడు అని చెప్తున్నారు ప్రభా. ఆయా మాకు నెమ్మది కావాలి ప్రభా, సమాధానం కావాలి ప్రభా. ఎక్కడ దొరుకుతుందా నెమ్మది, ఎక్కడున్నదా సంతోషం అంటే నిజంగానే ప్రభా నీలో మేము ఉంటే ప్రభా అది నెమ్మది, సమాధానం, సంతోషం, ఆరోగ్యం, ఐశ్వర్యం వస్తుందని చెప్తున్నారు ప్రభా. ఆయా నీలో మేము లేకపోతే ప్రభా, అయా ఇదిగో మాలో నువ్వు లేకపోతే ప్రభా మాకు నెమ్మది సమాధానం అన్ని కొదువుతూ ఉంటాయి ప్రభా. మా జీవితాలు ఏ కార్యాలు కూడా జరగవంతున్నాయి ప్రభా. అయా మా జీవితంలో నువ్వు చిగురింప దయచేయండి ప్రభా. ఎండిని ఎడారిలో తండ్రి నీటి జలాలను తెప్పించే దేవుడు ప్రభా. ఆయా మారా నీటిని మధురంగా మార్చే దేవుడు ప్రభా. మా జీవితాల్లో ప్రభా ఒకవేళ మారా లాంటి జీవితాల్లో నేను అయా మధురంగా మార్చండి ప్రభువా. అయా మా జీవితాన్ని, మా బ్రతుకుల్ని, మా పరిస్థితుల్ని ప్రతి ఒక్కటి యేసునామములో మార్చండి యేసునామములో. అయా ప్రతి ఒక్క బిడ్డ నడిపించిన విధానం బట్టి నీకే స్తోత్రాలు ప్రభువా. ఆ బిడ్డల జీవితాలలో ఇప్పుడు దాకా ఆగిపోయిన ప్రతి ఒక్క కార్యం యేసునామములో చూసుకొనును గాక. ఈ రెండు వేల ఇరవై నాలుగు అయా ఫుల్ స్టాప్ పెట్టి ప్రభువా, రెండు వేల ఇరవై ఐదులో ప్రభువా ప్రతి ఒక్కరు కూడా తండ్రి జ్వాలలుగా, మండే జ్వాలలుగా ప్రతి ఒక్కరు అయా ఒకరికొకరు రగులుకొని ప్రభువా ఆత్మతో నింపబడే అంత్య దినాలలో ప్రతి ఒక్కరు ఆత్మతో నింపబడే విధంగా ప్రభువా నా సంఘం ప్రతి ఒక్కరు ఆత్మతో నింపబడును గాక. అందరూ కూడా తండ్రి ఆయా ఈ ఈ రెండు వేల ఇరవై ఐదు ప్రభువా అందరికీ తండ్రి సంతోషకరమైన ఆయా సంవత్సరంగా, ఆనందకరమైన సంవత్సరంగా, దుఃఖదినాల నుంచి విడుదలిచ్చే ప్రభువా ప్రతి ఒక్క కార్యాలు చూసుకునే సంవత్సరంగా మారడానికి కృప దయచేసినందుకే నీకే స్తోత్రాలు తండ్రి. మాతో మాట్లాడండి ప్రభువా. అయా మమ్మల్ని అభిషేకించండి తండ్రి. అభిషేకం ప్రతి ఒక్క కాడిని యేసు నామములో ఎరగొడతబడుతుందని చెప్తున్నారు ప్రభా. మా జీవితాల్లో కూడా ప్రభా అలాంటి కాడి యేసు నామములో విరగొట్టబడును గాక. ఇప్పుడే తాకండి యేసు శక్తిగల నామములో పరిపూర్ణమైన విడుదల. అందరూ నన్ను విడిచినా నీవు నన్ను విడువనంటివే. అందరూ నన్ను విడిచినా నీవు నన్ను విడువనంటివే. నా తల్లియు నీవే, నా తండ్రియు నీవే, నా తల్లి తండ్రి నీవే యేసయ్యా. నా తల్లియు నీవే, నా తండ్రియు నీవే, నా తల్లి తండ్రి నీవే యేసయ్యా. అందరూ నన్ను విడచినా నీవు నన్ను విడువనంటివే. అందరూ నన్ను విడచినా నీవు నన్ను విడువనంటివే. లోకము నన్ను విడచినా నీవు నన్ను విడువనంటివే. లోకము నన్ను విడచినా నీవు నన్ను విడువనంటివే. నా తోడుయు నీవే, నా నీడయు నీవే, నా తోడు నీడ నీవే యేసయ్యా. నా తోడుయు నీవే, నా నీడయు నీవే, నా తోడు నీడ నీవే యేసయ్యా. అందరూ నన్ను విడచినా.
నీవు నన్ను విడువనంటివే. అందరూ నన్ను విడిచినా నీవు నన్ను విడువనంటివే. అవును ప్రభా, అందరూ మమ్మల్ని లోకంలో విడిచి వెళ్ళిపోవచ్చు ప్రభా, కానీ నువ్వు మాత్రం ప్రభా ఎన్నటికీ ఎడవనో ఎడబాయనో చెప్తున్నారు ప్రభా. లోకం మమ్మల్ని విడిచి వెళ్ళిపోయినా, బంధువులు మమ్మల్ని విడిచిపోయినా, ఆయా భర్త భార్య పిల్లలు ప్రతి ఒక్కరు ప్రభా మమ్మల్ని వెలివేసిన నిజంగానే ప్రభా నువ్వు మాలో ఉంటే ప్రభా అందరు మమ్మల్ని వెలివేసిన ప్రభా ఒంటరైన వేలు ఆయా ఒంటరి అయిన మమ్మల్ని ప్రభా వెయ్యి మంది చేస్తానని చెప్పింది దేవుడు ప్రభా. ఈ లోకంలో ప్రభా నిజంగానే అందరూ మమ్మల్ని వెలివేసిన స్థితిలో ఉండొచ్చు ప్రభా, కానీ నీకు మాత్రం ప్రభా నువ్వు మాత్రం ప్రభా మమ్మల్ని వెయ్యి మందిగా చూపించే దేవుడు ప్రభా. అలాంటి గొప్ప సామర్థ్యం మాకు కావాలి ప్రభా. ఈ లోకంలో ప్రభా ఆయా మాకు అన్ని మా దగ్గరికి ఉన్నట్టే ఉంటే కానీ ప్రభా నువ్వు లేకపోతే ప్రభా అన్నీ మాకు దూరం అయిపోతాయి ప్రభా, అన్నీ మా దగ్గరికి రావు ప్రభా. కానీ ప్రభు నువ్వు మాలో ఉంటే ప్రభా సమస్తము తీసుకొచ్చి నీ పాదాల కింద వేస్తానని చెప్పిన దేవుడు ప్రభా. మా జీవితాల్లో ప్రభా అలాంటి గొప్ప వాగ్దానాన్ని మా జీవితంలో నెరవేర్చిన ప్రభా. వాగ్దానం ఇచ్చిన వాడు నమ్మదగిన దేవుడు ప్రభా. ఆ రోజు అబ్రహాంకి ఇస్సాకుకి వాగ్దానాలు ఇచ్చారు, నెరవేర్చారు ప్రభా. ఈ రోజులలో ఈ రోజు కూడా ప్రభా మా జీవితాల్లో నా సంఘ జీవితంలో వాగ్దానం ఇచ్చిన దేవుడు ప్రభా ప్రతి ఒక్క జీవితంలో నెరవేరుస్తున్న వాడానికి స్తోత్రాలు ప్రభా. అద్భుతాలు జరిగించిన దేవా స్తోత్రాలు ప్రభా. అవి మాతో మాట్లాడండి ప్రభా. నీ మహిమార్థమే తండ్రి మమ్మల్ని వాడుకోండి ప్రభా. అయా ఇదిగో తండ్రి వారం మొత్తంలో కూడా తండ్రి అయా ఇదిగో తండ్రి మేము ఏ పనులు చేస్తున్నా ఆ పనులన్నింటిలో మీరు అయా మాకు తోడుగా ఉండి మేము చేస్తున్న ప్రతి ఒక్క కార్యంలో మాకు ముందు నడిపించమని ఈ కూడి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డల ప్రభా పేరు పేరున ఈ కుటుంబాలను దీవించి సమృద్ధి మేలతో నింపమని యేసు నామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్.